శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కాశీ క్షేత్రంలో కామేశ్వర మహాదేవ్, అలాగే దూర్వాసేశ్వరుడు, ఖగోల్కాదిత్యుడు అనేటువంటి మూడు క్షేత్రాలు కలిపి ఇక్కడ ఉంటాయండి. ఇది కాశీ క్షేత్రంలోనే ఎక్కడ ఉంది అంటే మత్స్యోదరి అంటారు. అక్కడ కామేశ్వర మహాదేవ్ కొంచెం రోడ్డుకి దగ్గరలోనే ఉంటాడండి. ఇక్కడ కూడా ఒక ఆదిత్యుడు ఉంటాడు. అందరూ కూడా చూడండి. ఈ లింగం యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ప్రతి లింగం కూడా అద్భుతమైనటువంటి దివ్యశక్తి. కాశీఖండంలో కామేశ్వర మహాదేవు, దూర్వాసేశ్వర మహాలింగం, ఖగోల్కాదిత్యుడు వంటి దేవతల విశిష్టత అత్యంత పావనమైనటువంటిది. కామేశ్వర మహాదేవ్ అంటే అండి కాశీనగరంలో దక్షిణ దిశలో ఉన్నాడు. పరమేశ్వరుడు స్వయంగా కాంతి రూపంలో ప్రదర్శించి కామేశ్వర రూపంలో కాశీని కాపాడుతూ ఉంటాడు. కామదేవుడు తన భక్తితో చేసిన ఆరాధన ఫలితంగా ఈ లింగం స్థాపితమైంది. అంటే కామం అంటే ఏమిటంటే కోరికలు. కోరికలన్నీ కూడా భక్తుల యొక్క ఆకాంక్షలన్నీ కూడా సాత్వికంగా తీర్చేటువంటి శక్తి ఈ కామేశ్వర లింగానికి ఉంది. ఈ లింగాన్ని దర్శనం చేసిన, పూజించిన, అభిషేకం చేసిన భక్తుల యొక్క జీవనంలో సౌఖ్యం, శాంతి, ఐశ్వర్యం కూడా లభిస్తాయి. అలాగే దూర్వాసుని తపస్సుతో ఈ లింగం వెలిసింది కాబట్టి దూర్వాస మహర్షి ఈ కాశీ మహాలింగంతో భక్తితో సేవించి శివుణ్ణి అతనికి నీవు నా రూపమే అవుతావు అని చెప్పి వరం ఇస్తాడు. కాశీనగరంలో దూర్వాసేశ్వర లింగం ఆ అనుగ్రహానికి ప్రతీకగా ఈ లింగాన్ని పూజిస్తే కోపానికి అలాగే మనస్సుకి సంబంధించినటువంటి కోపాలన్నీ కూడా నశించి శాంత స్వభావం కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఖగోళాదిత్యుడు ఒకానొక సమయంలో భూమండలానికి ప్రతినిధిగా నిలబడ్డటువంటి సూర్యరూపుడు ఈ ఆదిత్యుడిని పూజిస్తే గ్రహదోషాలు, సూర్యగ్రహ సంబంధమైనటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగి శారీరక దౌర్బల్యాన్ని అలాగే నివారించి దీర్ఘాయువుని ప్రసాదించి కాంతి శ్రేయస్సుని కూడా ప్రసాదించేటువంటిది ఈ యొక్క ఆదిత్యుడు. ఈ ముగ్గురు దైవాల యొక్క దర్శనం కాశీయాత్రలో అత్యంత పుణ్యప్రదంగా పేర్కోబడింది. అంతేకాకుండా కామేశ్వరుని యొక్క ఆరాధనతో మనోరథాలు నెరవేరుతూ ఉంటాయి. దూర్వాసేశ్వరుని పూజతో మనశ్శాంతి లభిస్తుంది. ఖగోళాదిత్య స్మరణతో ఆరోగ్యం, కాంతి ప్రసాదం జరుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా కాశీ ఖండంలో కూడా ఏం చెప్పబడింది అంటే కామేశ్వర ద్వారకాస్థానే దూర్వాసేశ్వర సన్నిధో ఖగోళాదిత్య దేవేశ దర్శనాత్ పాపనాశనం. ఈ మూడు దర్శనం చేసినంత మాత్రానే జన్మాంతర పాపాలన్నీ కూడా నశించి మోక్షప్రాప్తి కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప క్షేత్రం అండి కామేశ్వరుడు. తప్పక అందరూ కూడా దర్శనం చేసుకోండి, ఆరాధన చేయండి. అంతే, ఓం నమః శివాయ అని చెప్పి జపం చేయండి. హరి ఓం.